అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ అందరికీ నమస్కారం. మొన్న 1వ తేదీన భారతీయ జనతా పార్టీ పివిఎన్ మాధవ్ గారు రాష్ట్ర బీజేపీ అధ్యక్షులుగా నూతనంగా బాధ్యతలను స్వీకరించిన తర్వాత సారధ్యం అనే పేరుతో రాజమహేంద్రవరంలో కార్యక్రమం నిర్వహించారు. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు. ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నేనిచ్చిన పిలుపు మేరకు భారతీయ జనతా పార్టీ నాయకులందరూ స్పందించి అన్ని గ్రామాల నుంచి పెద్ద ఎత్తున తీసుకుని రావడమే కాకుండా మరోపక్క తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున ఆ రోజు ఎస్టీ రాజాపురం నుంచి రాజమహేంద్రవరం వై జంక్షన్ వరకు పెద్ద ఎత్తున నిర్వహించిన బైక్ ర్యాలీ పాల్గొనడం జరిగింది.
అందరికీ నమస్కారం. మొన్న 1వ తేదీన ఏదైతే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పివిఎన్ మాధవ్ గారు రాష్ట్ర అధ్యక్షులుగా నూతనంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత సారథ్యం పేరుతో రాజమహేంద్రవరంలో కార్యక్రమం నిర్వహించారు. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని నేను ఇచ్చిన పిలుపు మేరకు భారతీయ జనతా పార్టీ నాయకులందరూ స్పందించి అన్ని గ్రామాల నుంచి పెద్ద ఎత్తున తరలి రావడమే కాకుండా మరోపక్క తెలుగుదేశం పార్టీ, జనసేన ఏదైతే కూటమి కార్యకర్తలు అందరూ ఉన్నారో కూటమి కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆ రోజు ఎస్టీ రాజాపురం నుంచి రాజమహేంద్రవరం వై జంక్షన్ వరకు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించడమే కాకుండా అక్కడ నుంచి పివిఎన్ మాధవ్ గారి నేతృత్వంలో జరిగిన శోభాయాత్రలో పాల్గొని ఆ తదుపరి సుబ్రహ్మణ్య మైదానంలో జరిగిన బహిరంగ సభలో కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని సంపూర్ణంగా విజయవంతం చేసిన అనపర్తి నియోజకవర్గం కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా గతంలో జరిగిన అహల్యాబాయి హోల్కర్ సంబంధించిన జయంతి వేడుకల్లోని అదేవిధంగా పాల్గొని ఆ రోజు ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మరలా ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన నేతలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరికీ సదా విధేయుడనే ఉంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను.